కర్నూలు జిల్లా ఆలూరులో అధికార పార్టీ వైసీపీ ఆ పార్టీ నేతలు షాక్ ఇచ్చారు. ఆలూరు మండలం వైసీపీ మాజీ కన్వీనర్ వీరేష్తో సహా మండల ముఖ్య నేతలంతా వైసీపీకి రాజీనామా చేశారు.
వచ్చే ఎన్నికల్లో మంత్రి గుమ్మనూరు జయరాంకు ఆలూరు టికెట్ ఇవ్వనందుకు తాము వైసీపీకి రాజీనామా చేస్తున్నట్లు ప్రకటించారు. ఆలూరు కొత్త ఇన్ఛార్జ్ విరూపాక్షి పార్టీ కార్యక్రమాల్లో తమను కలుపుకోవడం లేదని, తమకు జరుగుతున్న అవమానాలు భరించలేక మనస్తాపం చెంది రాజీనామా చేస్తున్నట్లు వారు తెలిపారు.
ఇక్కడికి వచ్చినటువంటి మా party YSR Congress party senior party నాయకులకు, సచివాలయం కన్వీనర్లకు, అదేవిధంగా పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, రోడ్డు పెద్దలందరికీ కూడా పేరు పేరు మీడియా మిత్రులు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ప్రధానంగా ఈరోజు ఈ యొక్క సమావేశానికి ముఖ్య ఉద్దేశం, అదేవిధంగా ఈరోజు మేమంతా కలవడానికి ప్రధాన కారణం, ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం గత 10 సంవత్సరాలుగా పార్టీ జెండా మోసి పార్టీ అభివృద్ధి కోసం అధికారం లేనప్పుడు కూడా పార్టీకి అండగా ఉంటూ ఎన్నో అవమానాలు భరించి ఎన్నో త్యాగాలు చేసి ఆర్థికంగా నష్టపోయి ఈరోజు పార్టీ కోసమే, పార్టీనే శ్వాసగా, పార్టీనే ఎజెండాగా, జగనన్న గారే ప్రాణంగా ఈరోజు పార్టీ కోసం పనిచేసిన నాయకులంతా కూడా ఇలా మీ ముందు ఉన్నారు. వీరందరూ కూడా అనేక పదవుల్లో ఉన్నారు. ఈరోజు పార్టీ పదవుల్లో ఉన్నారు, సచివాలయం కన్వీనర్లు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈరోజు ఈ మీడియా ముందుకు రావడానికి ప్రధాన కారణం ఒకటే, ఈరోజు భరిస్తున్నాం ఈ యొక్క అవమానాన్ని తట్టుకోలేక ఈరోజు మేమంతా కూడా బయటకు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ముక్తఖండంతో మేమందరూ కూడా రాజీనామాకి సిద్ధమైన చెప్పి సందర్భంగా మీకు తెలియజేస్తున్నాము. దయచేసి జగనన్న గారు చేతులెత్తి దండం పెట్టి మేము మొక్కుతున్నాను. ఈ నియోజకవర్గంలో పార్టీ బతకాలంటే, ఈ నియోజకవర్గంలో పార్టీ జెండా రెపరెపలాడాలంటే గుమ్మనూరు జయరాం గారి బలమైన నాయకత్వం కావాలా. అలాంటి బలమైన నాయకత్వాన్ని పోగొట్టుకునే ప్రయత్నం మీరు చేస్తున్నారని చెప్పేసి మాకు అనిపిస్తూ ఉంది. అట్ the same time ఈరోజు పార్టీ కోసం పనిచేసి పార్టీ కోసమే ప్రాణాలు ఇచ్చినటువంటి మా నాయకులు అంతా ఉన్నారు. వీళ్ళందరూ కూడా నీకు పార్టీ కోసం త్యాగం చేసిన వాళ్ళే, ఆర్థికంగా కానీ అవసరమైతే కేసులు కానీ భరించినారు. వీళ్ళందరూ కూడా ఈరోజు ఎంతో మరువెక్కిన గుండెతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వదులుకోలేక, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని విడవలేక, జగనన్నని విడవలేక, ఈరోజు గుమ్మనూరు జయరాం గారిని వదులుకోలేక ఏం చేయాలో తోచక మేము ఉండే వేస్ట్ అని చెప్పేసి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేమంతా ముక్తకంఠంగా రాజీనామా చేస్తున్నాము. దయచేసి ఈ జిల్లా పెద్దలు ఎవరైతే ఉన్నారో బివై రామయ్య గారు, రామ్ సుబ్బారెడ్డి గారు, ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఏం చేయాలనుకున్నారో చెప్పండి. మీరు ఇచ్చే తప్పుడు రిపోర్ట్లు, మీరు ఇచ్చే తప్పుడు దీని ద్వారా, తప్పుడు దీని ద్వారా జగనన్న గారికి ఈ నియోజకవర్గంలో పార్టీ పరిస్థితి అర్థం కావట్లేదు. కాబట్టి దయచేసి దండం పెట్టి చెప్తున్నా, ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఎవరైతే కష్టపడి పనిచేసారో వాళ్ళకి విలువ లేదు. కాబట్టి మేము విలువలేని చోట ఉండలేము. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ నియోజకవర్గంలో ఖచ్చితంగా బలహీన పడిందని చెప్పేసి మేము అనుకుంటున్నాం. కాబట్టి మేము ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపడాలనుకున్నాం, కానీ బలహీన పడుతుంది. దీన్ని ఎవరు కూడా మార్చలేని పరిస్థితులు ఉన్నారు. కాబట్టి మేము కూడా పార్టీలో ఉండి ఏం చేయలేము. కాబట్టి అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈరోజు మేము రాజీనామా చేస్తున్నాం. అదేవిధంగా గుమ్మనూరు జయరాం గారిని కూడా పార్టీలో అనేక అవమానాలు గురి చేస్తున్నారు. ఆ అవమానాలు కూడా మేము తట్టుకోలేక ఈరోజు ఈ పార్టీకి మేము ఉండి కూడా వేస్ట్ అని చెప్పేసి ఈరోజు మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాం చెప్పి కార్మిక శాఖ మంత్రి వర్యులు గుమ్మనూరు జయరామన్న గారు ఈ నియోజకవర్గంలో 15 సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాని కాపాడుకుంటూ మమ్మల్ని అందరం కూడా తన కుటుంబ సభ్యులుగా, కుటుంబ పెద్దగా ఉంటూ ఆయన మమ్మల్ని అందరం కూడా కడుపులో పెట్టుకుని చూసుకున్నాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బతికించాడు. ఈ నియోజకవర్గంలో 2 సార్లు ఎమ్మెల్యేగా గెలవడానికి ప్రతి కార్యకర్త యొక్క కృషి ఉంది. దానికి తోడు గుమ్మనూరు జయరాం గారి యొక్క ఎఫర్ట్, ఆయన యొక్క శక్తి వంచన లేకుండా ఈరోజు పార్టీ కోసం కష్టపడాడు. కాబట్టి 2 సార్లు ఈ నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడం జరిగిందని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 10 నుంచి 15 సంవత్సరాలుగా సర్వీస్ చేసిన తర్వాత ఈరోజు ఆలూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జరుగుతున్నటువంటి పరిణామాలు చూస్తుంటే నిజంగా ప్రతి వైఎస్ఆర్ కార్యకర్త యొక్క గుండె బద్దలైపోతుంది. ప్రతి వైఎస్ఆర్ కార్యకర్త యొక్క బాధని దిగమింగుకొని ఈరోజు మా నాయకుడు, మా అన్న, మా జగనన్న, మా పార్టీ, మా జయరామన్న అనుకుని ఈరోజు పార్టీ కోసం ఉన్నటువంటి ప్రతి నాయకుడు
జయరాం గారు tdp లో పోతున్నారని హల్చల్ అవుతుంది. ఇది ఎంతవరకు నిజమా అబద్ధమా?
మీరు పంపిస్తున్నారా?
నేను మిమ్మల్ని అడుగుతున్నా, మీకు తెలుకున్నట్లు ఏం చేయరు కదా.
కొంతమంది అండి, కొంతమంది మీడియా సోదరులు పని కట్టుకొని, కొంతమంది పెత్తందారులు యొక్క మాటలు విని, కొంతమంది బూర్జో పార్టీలు, బూర్జో మనస్తత్వం వ్యక్తులు ఉన్నారు కొంతమంది నియోజకవర్గంలో, కొంతమంది అగ్రవర్ణాల చేతిలో కబంధస్తం ఉన్నటువంటి కొంతమంది మీడియా సోదరులు, కొంతమంది అగ్రవర్ణాల వారు పని కట్టుకొని గుమ్మనూరు జయరాం గారిని పార్టీలో ఉండకూడదు, పార్టీలో ఉంటే ఈ నియోజకవర్గంలో కాదు ఈ జిల్లాలోనే బలమైన నాయకుడు గుమ్మనూరు జయరాం గారు. కాబట్టి అలాంటి నాయకుడు మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ ఉంటే పార్టీలో కొనసాగితే మా మనుగడ ఉండదని చెప్పేసి వాళ్ళు ఒక కుట్రపూరితంగా ఆలోచన చేసి ఈరోజు గుమ్మనూరు జయరాం గారిని పార్టీ నుంచి బయటికి పంపించే కుట్ర జరుగుతుంది. దానికి కొంతమంది మీడియా ఛానల్ వాళ్ళు మద్దతు ఇస్తారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.
అంటే మీకు ఇంతవరకు ఇది ఏమంటే వాస్తవం కాదు.
ఖచ్చితంగా వాస్తవం కాదు. ఈరోజు పోయినాడు ఆ పార్టీలు ఏమన్నా పోయిన రోజు మాట్లాడండి. ప్రజెంట్ ఉన్నాడు కదా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మంత్రిగా ఉన్నారు, ఎమ్మెల్యేగా ఉన్నారు.
సరే, ఎన్ని ప్రోగ్రామ్ జరిగినా ఒక్క ప్రోగ్రామ్ కూడా అటెండ్ కాలే కదా.
అవి ఎవడన్నా పిలుస్తారా పోయేది?
అంటే పార్టీ అధ్యక్షులు పిలిచినారంట మాట్లాడినారు.
అన్నా ఒకటి చూడన్నా, నా వరకు చెప్పగలను, నన్ను ఎవరు సంప్రదించింది లేదు. కొత్తగా అయినా ఇన్ఛార్జ్ సంప్రదించింది లేదు, జిల్లా అధ్యక్షుడు మాట్లాడింది లేదు. ఇంకా మా పార్టీ సీనియర్ నాయకులు కొంతమంది నాతో మాట్లాడినారు. వాళ్ళు ఎప్పుడు రోజు మాట్లాడేవాళ్ళు నా దగ్గర. 10 సంవత్సరాల నుంచి వాళ్ళతో పాటు కలిసి పనిచేసినాం. వాళ్ళతో పాటు మమ్మల్ని కూడా రోజు రాత్రి పగలు మాట్లాడుకుంటాం, మంచి చెడు పార్టీ గురించి మాట్లాడుకుంటాం, పర్సనల్ వివరాలు మాట్లాడుకుంటాం, ఆర్థిక వివరాలు మాట్లాడుకుంటాం. వాళ్ళ దగ్గర మాట్లాడినప్పుడు నాకు చెప్పారు, ఏ అబ్బా నువ్వు పార్టీకి పని చేయప్పన్నారు. ఇప్పుడు నేను ఏమంటానంటే పార్టీ పని చేసుకున్నాడు సరిలేనప్పుడు నువ్వు నేను చెప్తే ఏమవుతుంది చెప్పండి, వేరే వాళ్ళు చెప్తే అవుతుంది అదేమన్నా? పార్టీ ఇన్ఛార్జు, పార్టీ బతికించేవాడు ఖచ్చితంగా అందరూ సంప్రదించి అందరూ కలుపుకోవాలా. ఆ ప్రయత్నమే చేయడం లేదు, ఈ నియోజకవర్గంలో ఆ ప్రయత్నం లేదు. అందుకే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము ఉండి కూడా లాభం లేదు, అందుకే రాజీనామా చేస్తున్నాం ఈరోజు.